శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. 8వ తారీఖు 3వ నెల 2025 శనివారము, ఆరుద్ర నక్షత్రము, నవమి తిథి కలిసి ఉంటుందన్నమాట. ఈ రోజున ఏలినాటి శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, సర్పదోషం ఉన్నా, పితృదోషాలు ఉన్నా కూడా ఈ రోజున చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. ఈ రోజున శనేశ్వరునికి తైలాభిషేకం చేపించి శివాలయంలో శివునికి అభిషేకం జరిపించడలా ఖచ్చితంగా ఎలాంటి నవగ్రహ దోషాలు ఉన్నా కూడా పోతాయి. అంతేకాకుండా ఈ రోజున ఆరుద్ర నక్షత్రం అంటే కనుక శివునికి చాలా చాలా ప్రీతికరమైంది. అందులో శనివారం రావడము చాలా శ్రేయస్కరము. శివునికి అన్ని విధాలుగా అనుకూలంగా, గ్రహాలు అనుకూలంగా చేస్తాడు శివుడు. కాబట్టి ప్రప్రథమంగా శనికి తైలాభిషేకం జరిపించండి. ఈ రోజున శనివారం పూట తైలాభిషేకం జరిపించి శివాలయంలో గ్రహచారం తగ్గట్టు నల్లద్రాక్ష రసము, ఆవు పాలు, చెరుకు రసంతో అభిషేకం జరిపించండి. ఎలాంటి శని దోషాలు ఉన్నా కూడా తీరుతాయి. అంతేకాకుండా శని ప్రోక్త పారాయణం జరిపించండి. ఒకవేళ కుదరని ఎడలా, అవకాశం లేని ఎడలా మీరు మాత్రము ఓం నమః శివాయ మంత్రాన్ని సాధ్యమైనంత వరకు పఠించండి. శని ప్రోక్త పారాయణము నా డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించి నవగ్రహ దోషాలు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పోతాయి. అంతేకాకుండా జాతకరీత్యా గ్రహచార ప్రకారం ఎలాంటి ఇబ్బందికరంగా సమస్య ఉన్నా కూడా ఈ రోజున జరిపించడం ద్వారా అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. శ్రీమాత్రే నమః.